ఒంగోలు మంగమూరు రోడ్ బైపాస్ జంక్షన్ శ్రీ అచలానంద శ్రీ బ్రహ్మంగారి మఠం ఆశ్రమం దగ్గర శ్రీ పరిపూర్ణ సిద్ధాంత స్వామి ఆధ్వర్యంలో శ్రీమతి శ్రీ సూదనగుంట కోటేశ్వరరావు, బుజ్జి పద్మజ గారులచే ఏకాదశి రుద్రాభిషేకం కన్నుల పండుగగా జరిగింది. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం వరవాోషధేహి విశ్వాభవనాభిర్వేరద్రాయ నమోస్తవే లేతాద్రవై దంబాయామృత్యోర్వర్జాయ శివాయ సర్వాలయామే ఉజవే స్వాహ ఉజవే స్వాహ గ్రజరుద్రామావిధాతకహాలేనాదేనాభ్యాయస్వనమో రుద్రాయ విష్ణువే ఉజ్జనమే బాహి.
ఓం ఏకాదశమే త్రిస్రచ్చమే పంచదమే సప్తదమే నవదమ ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే త్రవింశమే నవవింశమే ఏకత్రింశమే త్రయోవింశమే చతుర్శమే పంచవింశమే సప్తవింశమే నవవింశమే ఏకత్రింశమే త్రయత్రింశమే త్రయచతుర్శమే చోదమే చతుర్వింశమే పంచావింశమే ద్వాత్రింశమే.
నమసంతు. ఓం శాంతి శాంతి శాంతి.
యదాక్షరభ్రష్టుం మాత్రాహీనం యద్భవేతో తత్సర్వం క్షామ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.
క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణో తదస్తు. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవ స్వభావం భవోత్తమాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రభజనాయ నమః. సర్వభూతదమనాయ నమః. మనాన్మనాయ నమః. అఘోరే రూపేభ్యః తత్పరారుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వరే అస్తు సదా శివం. శ్రీ ఉమామహేశ్వర.
ఈశ్వరాభ్యాం నమః. అమృతాభిషేకోస్తు.
ఓం నమః శివాయ. ఓం శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్కార శివ శివ శంకర హర హర శంకర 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 హర హర శంకర శివ శివ శంకర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర హర శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర.
గ్లాస్ లాంటిది తీసుకోండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరూ చెప్పండి ఓం నమః శివాయ. చెబుతూ ఉండాలి, మా తగలకుండా వేయాలి, చేతులు.
పెట్టకూడదు శివలింగం మీద. ఒకసారి వేసి నమస్కారం చేసుకుని పక్కకు రండి.
ఓం నమ శివాయ. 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 ఓం నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శుద్ధోదకేన స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం ధారయామి, యక్షాక్షత్యక్షతాన్ సమర్పయామి. అధ
మా పూలేంటి వచనం.
నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. గణే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయ నమః. ఓం అంధకాసురశోచనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంగాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం.
అమ్మగారు ఒకసారి కొడితే పగలాలి. సూర్య గారు పీస్ తీయండి.
నైవేద్యాలు అక్కడ ఉంచండి.
జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. జై వీర బ్రహ్మ జై అచలానంద శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఇంకా పెద్దగా ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. మనం ఏకాదశి రుద్రాభిషేకం చేస్తున్నాం. ఈ అభిషేకం చేస్తున్నది సుధరమట కోటేశ్వరరావు గారు, ధర్మపత్ని పద్మజ గారు. మరి కోటేశ్వరరావు గారు అంటే ఎవరో తెలియదు, బుజ్జి గారు అంటే తెలుస్తాను. మా నాన్నగారు విశ్వేశ్వరరావు గారు.
వారు గురువుగారు వాళ్ళ అబ్బాయి పైకి రావాలి, పైకి లేమ్మా అబ్బాయికి రెడీ చెప్పండి. వాడు గురువుగారి దగ్గరకు వచ్చిన తర్వాత వివాహం అయిన తర్వాత ఇరవై సంవత్సరాలుగా సంతానం కలిగింది వాడికి అచలానంద స్వామి అనుగ్రహం ద్వారా. ఆశ్రమం, ఈ ఆశ్రమ నిర్మాణంలో వారి ప్రముఖమైనటువంటి పాత్ర ఉన్నది. మన పైన అన్నదాశాలు వేశాం, అన్నదాశాల్లో కూడా వారి పాత్ర ఉన్నది. ఆశ్రమ నిర్వహణకి ప్రతి నెల కొంత అమౌంట్ వారు తీసుకొచ్చి, వారే స్వయంగా తీసుకొచ్చి నాకు ఇచ్చి పెడతారు. వారితో పాటు కొంతమందిని వారే ఏర్పాటు చేశారు. వాళ్ళు ప్రతి నెల కొంత అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమ నిర్వహణకి ఇస్తున్నారు. ఈ ఆశ్రమంలో గురువుగారు పరంపదించిన తర్వాత ఇక్కడ గురువుగారు విగ్రహం ఏర్పాటు చేయాలి అని అన్నప్పుడు ఆ విగ్రహాన్ని నేనే ఇస్తానని చెప్పి వారే స్వయంగా విగ్రహాన్ని చేయించి గురువుగారు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళ గురువుగారిని మనం అందరం ఆరాధించుకోవడానికి గల కారణం కోటేశ్వరరావు గారి దంపతులు. విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారా? వాళ్ళ నాన్నగారిని కూడా రమ్మని చెప్పాం ప్రతిష్టకి. వాళ్ళ నాన్నగారు ఒక మాట చెప్పాడు, గర్భాలయంలో స్వామికి అమ్మవారి మధ్యలో గురువుగారు ఉండకూడదు, అలా ప్రతిష్ఠ చేయకూడదు అని. మనం ఆశ్రమంలో శాస్త్ర విషయాలు కొంతవరకే పాటిస్తాం. అచలానంద స్వామి మాటే మనకి శాస్త్రం. ఈ శంకుస్థాపన చేసేటప్పుడు ఒక ఐదు నిమిషాల టైం, ఎల్లుండి శంకుస్థాపన చెప్పాడు గురువుగారు. నా దగ్గర రూపాయి లేదు. నాకు పూర్వాశ్రమంలో అంటే నేను వ్యాపారం చేసేటప్పుడు తెలిసిన ఆయన ఒక ఆయన సాయంకాలం ఐదు గంటలకు వచ్చి నాకు పదివేలు ఇచ్చి, ఈ పదివేలు ఉంచండి స్వామి, నేను పొదిలి పెడుతున్నాను, వారం రోజుల తర్వాత వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు. నేను ఆయనకి ఏం చెప్పానంటే, ఎల్లుండి మాకు శంకుస్థాపన ఉందా, నా దగ్గర డబ్బులు లేవు, నీ డబ్బులు వాడతాను, ఎవరు అభ్యంతరం అని చెప్పా. ఆయన ఏమన్నాడు తెలుసా, నా డబ్బులు మీ శంకుస్థాపన పనికి వస్తే అంతకన్నా కావాల్సింది తెలుసు, వాడుకోమని చెప్పాడు. అలా మన భక్తుల ద్వారా ఏర్పడినటువంటి ఆశ్రమం. నేను వ్యాపారం చేశాను, రెండు మాటలు చెప్తాను. వ్యాపారంలో అప్పుడు నేను చేసిన వ్యాపారంలో ఈ మార్గాన్ని రాకుండా ఉంటే ఒంగోలు ఉన్న కోటీసులో నేను కూడా ఒకడిని. అంత పెద్ద వ్యాపారం, రాజస్థాన్ నుంచి మద్రాసు దాకా చేసేవాళ్ళం ధనియాలు అపరాల వ్యాపారం. ఈ వ్యాపారం చేస్తూ ఉంటే గురువుగారు ఒమ్మేవరం నుంచి పంటి నొప్పి అని ఉప్పుగుండూరు వచ్చాడు. ఉప్పుగుండూరులో డాక్టర్ గారు నా మిత్రుడు, ఆయన ఏదో వైద్యం చేసి పంపిస్తే వెనక్కి వెళ్ళిన తర్వాత సగం దూరం వెళ్ళేటప్పటికి ఆయన పంటి నొప్పి మరీ ఎక్కువైపోయింది. ఎక్కువైపోతే అలా స్వామిని చూసి ఆయన స్వామి ప్రత్యక్ష దర్శనం కదా, అడిగాడు, ఏంటి స్వామి అని. ఎక్కడికి వెనక్కి వస్తున్నావు? ఒంగోలు మా అబ్బాయి దగ్గరికి వెళ్ళని చెప్పాడు. ఆ రోజు ఒంగోలు రావడం, మళ్ళీ వెనక్కి తిరిగి గురువుగారు వెళ్ళలేదు. గురుగారు ఆశ్రమంలో ఉంటున్నాడు. ఆయన నేను ఒక పుస్తకం రాస్తానని చెప్పాడు. ఏదో పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ముద్రణ వేశాడు. అదంతా సమయం లేదు. నాకు ఒక ఆలోచన వచ్చేసింది. గురువుగారు వచ్చి ఆఫీసులో ఉంటే మనం వ్యాపారం చేసేదేంటి, వ్యాపారం మానేద్దాం అనిపించింది. అప్పుడు నిర్మలానగర్లో ఉంటున్నాం. గురువుగారు ఏదైనా నమ్మ అనుమతి కావాలి. ఆయన పాదాల దగ్గర కూర్చొని స్వామి వ్యాపారం తీసేస్తారన్నాడు అని చెప్పాను. నీ ఇష్టం అన్నాడు.
తీసుకున్నాం మళ్ళీ.
మళ్ళీ మనసు ఎక్కడ మారుతుంది? నేను అప్పటికప్పుడే వెళ్ళి నాలుగు టెలిఫోన్ ఉన్నాయి అప్పుడు, ల్యాండ్ ఫోన్స్, టెలిఫోన్ అని డిస్ డిస్కనెక్షన్ పెట్టేసి ఫర్నిచర్ ఎవరికొకరికి అమ్మేసి అని చెప్పి చెప్పేసి వ్యాపారం క్లోజ్ చేసాం. ఇక్కడ ఈ ప్రక్కనే ఇప్పుడు మా జ్యోతి అమ్మగారు ఉన్నారే, ఆ అమ్మగారు ఉండే టవర్ రాఘవరావు అని వైఎస్ఎస్ అబ్బాయి, వాళ్ళ ఇల్లు అది మూడు పోర్షన్ ఇల్లు. ఆ ఇంట్లో మేము ఉన్నాం. ఆ ఇంట్లో ఉంటూ నిత్య పైన ప్రతి నెల పౌర్ణమికి కార్యక్రమాలు చేయాలని ప్రారంభించాడు గురుగారు. అప్పుడు ప్రింటెడ్ కార్డ్స్ చేసి కార్డులు వేసేవాడు అందరికీ. ఒక ఐదు వందల మంది దాకా వచ్చేవాడు. ఈ ఐదు వందల మందికి భోజనాలు అని ఏర్పాట్లు. ఈ విధంగా వ్యాపారంలో సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు పెట్టేదాకా చేయించాడు. దేనిలో తెలుసా? ఇప్పుడు నా డబ్బులు పెట్టి ఆశ్రమం కట్టాను అనుకోండి, ఎక్కడైనా లోపల నేను కట్టించిన అహంకారం వస్తుందేమోనని, ఎందుకంటే మనకి సాధన ఇస్తున్నాడు కదా, ఈ సాధనలో ముందుకు పోవాలంటే ఇవన్నీ అవరోధాలు అవుతాయని మొత్తం ఖర్చు పెట్టించాడు. ఆ విధంగా అయిపోయిన తర్వాత శంకుస్థాపన చెప్పాడు. అప్పుడు ఆ మహానుభావుడు ఆయన డబ్బుతో శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన తర్వాత నాకు వ్యాపారంలో మిత్రుడైనటువంటి నెల్లూరు శ్రీరామ సుబ్బన్న గారని ఆయన వచ్చాడు. గురువుగారిని ఇంకా అద్దెంత ఇంట్లో ఉంచడం ఏంటి అని ఈ స్లాబ్ ఆయన వేశాడు. చీరాల కొత్త శ్రీరామూర్తి గారిని వైశ్యాసు ఆయన ముందు ఫౌండేషన్ వేశాడు మొత్తానికి. ఈయనేమో ఈ స్లాబ్ వేశాడు. ఈ స్లాబ్ వేసిన తర్వాత తాటి ఆకులు పందిరేసాం. ఈ పందిరేస్తే గురుగారు ఇక్కడ కూర్చొని ఆశీర్వాదం ఇచ్చేవాడు. వర్షం కురిస్తే లోపల వెళ్ళిపోవడం. ఇది మన కట్టా సింగయ్య వీళ్ళు ఒక ఎనిమిది మంది గురుగారికి ఇంతవరకు స్లాబ్ అందామని నిర్ణయం తీసుకొని ఈ స్లాబ్ వేశారు. ఈ స్లాబ్ వేసిన తర్వాత గురవయ్య గారని ఇంజనీర్ గారు ఒక ఆయన వచ్చాడు. మీకు ఏమైనా బుద్ధి ఉందా సింగయ్య గారిని? ఎవరైనా ఎల్టప్లో స్లాబ్ వేస్తారా? ఇది కూడా దీన్ని శానిటరీ కట్టండి, సెంటరీ కట్టండి అన్నాడు. డబ్బులు ఎక్కడ వస్తాయండి అన్నాడు. మీరు కట్టడి వస్తున్నాడు. దీనికి సెంటరీ కట్టడం మళ్ళీ అంతా తలా కాస్త వేసుకొని, అంటే మూడు ముక్కలు ఈ స్లాబ్.
అంటే ఎంత జీరో నుంచి వచ్చామో చూడండి. శంకుస్థాపన కూడా డబ్బు లేని స్థితి నుంచి వస్తే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇస్లాం కాకముందు ఏంటి చేసినంటే ఇక్కడ ప్రతిష్ట ఆరు రోజులు భోజనం పెడుతున్నాడు. ఆ పౌర్ణమి పౌర్ణమి అంటే ఒకటో తేదీ బ్రహ్మంగారి ఆరాధన రోజు శంకుస్థాపన, పౌర్ణమి రోజు ప్రతిష్ట, ఆరాధన రోజు నుంచి భోజనాలు, పౌర్ణమి రోజు ప్రతిష్ట. ఆరు రోజులకు ఆరు పైసలు డబ్బులు లేవు, భోజనాలు ఎట్లా? సరే, నాకు ఒంగోలు వ్యాపారం చేసి నాతో మిత్రులంతా ఉన్నారు కదా, వాళ్ళంతా వచ్చి ఏంటంటే ఇక్కడ శంకుస్థాపన స్వామి భోజనాలు పెట్టుకున్నాడు అన్నాడు. అందరికీ నిలబడి ఎవరు ఎవరెంత తెచ్చారో నాకు తెలియదు, అందరూ తలా ఒక్కటి బియ్యం పప్పులు అట్లా తెచ్చిచ్చారు. ఆరు రోజులు సాయంకాలం ఐదు గంటల దాకా భోజనాలు జరిగాయి. ఆకలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అచలానంద స్వామి సంకల్పాలు అలా ఉంటాయి. అలా ఈ కార్యక్రమం జరిగిపోయింది.
మహేంద్ర స్వామి వారికి, గోవిందమాంబకు, ఈశ్వరాంబకు, పూర్ణ సిద్ధమూర్తికి, శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి వారికి, పూజ్యపాద శ్రీ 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 యోగ అచలానంద గురు స్వాముల వారికి, సకల చరాచరమునకు.
Hello hello.
జాతం ప్రవద్యామి సద్యో జాతాయ వై నమో నమః. కాలాయ నమః కల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమో సర్వభూ జాతవేదసే సురభామసో మమరాది యతో నిదహాది వేదః.
పరిషద దుర్గాని విశ్వానావేవ సింధం దురితాన్యగ్నిః.
వర్ణాం తపసాజ్వలం దేవైరోచనం కర్మ బలే వేదోక్త దివ్య పరిమళ మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. మీ దగ్గరికి నమస్కారం సమర్పయామి. బిల్వదళాలు గురువు గారి దగ్గర ఉన్నవి అందరూ.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై.
జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై.
జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. ఓం వీరం వీరభయాది తత్వపరిత శివాయ.
ఓం నమః శివాయ.
ఈరోజు అన్నదాతలు శ్రీమతి శ్రీ సోమవంట విశ్వేశ్వరరావు గారు, వీరి ధర్మపత్ని రత్నకుమారి గారు, అలాగే వీరి కుమారుడు శ్రీ సోమవంట కోటేశ్వరరావు గారు, వీరి ధర్మపత్ని పద్మజ గారు, వీరి కుమారుడు అగ్నిశ్రీ సాయి గారు, వీళ్ళ కుమారుడు కిషోర్ బాబు, వీరి ధర్మపత్ని కృష్ణవేణి గారు, వీరి పిల్లలు పూజిత, పూజ, ప్రణీత్ గారు, పూజిత, అలాగే వీరి కుమార్తె శ్రీదేవి గారు, కృష్ణప్రసాద్, యశ్వంత్, మనస్విని గారు, వీరికి వీరి కుటుంబానికి ఎల్లవేళ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం
వెనక్కి జరగండి, మరి జరగండి. మా ఒక్కరు మీరు అడ్డం లేండి, వెనక్కి జరగండి, ఒక్కరు వెనక్కి జరగండి.
అధిష్టాన దేవతలైన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి, శ్రీ గోవిందమాంబ అమ్మవారి దివ్యానుగ్రహం, గురుదేవులు శ్రీ శ్రీ శివయోగి అచలానంద స్వామి వారి ఆశీస్సు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. ఇప్పుడు మనం చేసిన ప్రార్థన ప్రతిరోజు ఈ విధంగానే చేసి అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు చెప్పి వారి పేరు మీదుగా ప్రతిరోజు నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. ఈ నిత్యాన్నదానానికి గాను
వాడేడి లోగోలు పెట్టరా, నువ్వు రా వెళ్దాం.
పదహారు వందల రూపాయలు సమర్పించినట్లయితే ఐదు సంవత్సరాలు వారి
ఇటు పోదాంపా, సైడ్ గోడ దాటి వెళ్ళిపోదాం రావా. గోడ పక్క నుంచి బా, దారి వదిలేరు బా, సైడ్ లాగిచ్చేసి.
కొంచెం పక్క జరగండమ్మా.
స్వామి ఫ్రీ అయ్యాడా? మాలేసి అడిగితే ఈ రోజు ఏం వాయిస్ అంటున్నాడు. ఏంది రా నువ్వు రా.
మేము అటు వచ్చేస్తాము.
అయిపోయిందా?
లాగేది.
అమ్మగారు, జ్యోతమ్మ గారు.
కోటేశ్వరరావు విద్య అనిపిస్తారు. నేను సత్యనారాయణ స్వామి గారి నిత్య భక్తుడిని. గత మూడు సంవత్సరాల నుంచి రుద్రాభిషేకం చేయించుకోవడం జరిగింది. ఈ స్వామి అనుగ్రహం వలన అంతా సవ్యంగా జరుగుతుంది. ఆ స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉంటాను.
ఓం ప్రసాద్. పరిపూర్ణార్థ మందులైన యావన్ మంది భక్తులకు శుభాహ్వానం. మన యొక్క ఆశ్రమంలో ఈరోజు ఏకాదశి రుద్రాభిషేకం జరిగింది. పౌరోహితుల విశ్వనాథులైన పౌరోహితుల చేత, సోదరకోట కోటేశ్వరరావు పద్మజ గారు దంపతుల చేత ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం వారే పూజ కూర్చొని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయినటువంటి భోజనాలు అన్ని వారే ఏర్పాటు చేశారు. శివుడికి ఒక్క నీటి బిందువు పడితే ఎంతో ఇష్టం. అలాంటిది పదకొండు రుద్రాలతో అభిషేకం చేయడం అంటే ఆయనకు ఎంత ఇష్టమో చూడండి. దానివల్ల శివుడు ప్రీతి ప్రీతిపాత్రుడై పంచభూతాన్ని సమతుల్యంగా ఉంచి వర్షాలు పడేట్టు చేసి, పంటలు పండేట్టు చేసి, పంటలు సమతుల్యంగా రైతులకు అందేట్టు చేసి, సరైన ధర వచ్చేట్టు చేసి, వ్యాపారస్తులకు వ్యాపారం బాగుండేట్టు చేసి, ఉద్యోగస్తులకు ఆరోగ్యము వాళ్ళ వృత్తి బాగుండేట్టు చేసి, అన్ని వృత్తుల వాళ్ళకి ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగము, భాగ్యము, సుఖము, సంతోషం ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుని అనుగ్రహం అందరికి కలగాలని మనం ప్రతి సంవత్సరం కార్తీక బహుళ ఏకాదశిలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని అందరూ కలగాలని, అందరూ బాగుండాలని, దేశం, మన రాష్ట్రం, దేశం, ప్రపంచం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. మన యొక్క అచ అచలానందాశ్రమంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఓం ప్రశాంత్.